మనందరికి తెలిసిన విషయమే, August 21 TS CPGET online certificate వెరిఫికేషన్కి సంబంధించి ఫస్ట్ ఫేజ్ రిజిస్ట్రేషన్స్ అయితే అయిపోయినాయి. అయితే రిజిస్ట్రేషన్స్ అయిపోయినాయి కదా, మరి అసలు ఈ ఫస్ట్ ఫేజ్ రిజిస్ట్రేషన్కి అసలు ఎంతమంది Registration చేసుకున్నారని మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు. మీకు ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే చెప్పండి అని అడుగుతున్నారు. అయితే రీసెంట్గా ఉస్మానియా యూనివర్సిటీ అయితే పేపర్ ఆర్టికల్ ఇచ్చింది, ఎంతమంది Registration చేసుకున్నారు అనేది. అదొకసారి చూద్దాం మనము. పీజీలో ప్రవేశానికి 32,000 మంది Registration చేసుకున్నారు అని చెప్పేసి పేపర్ ఆర్టికల్. రాష్ట్రంలోని పలు యూనివర్సిటీలో పీజీ కోర్సుల్లో ప్రవేశానికి 61,000 మంది అర్హత సాధించగా, అంటే 61,000 క్యాండిడేట్స్ క్వాలిఫై అయితే అందులోంచి 32,000 స్టూడెంట్స్, 32,000 మంది విద్యార్థులు Registration చేసుకున్నట్లు కన్వీనర్ పాండు రంగారెడ్డి తెలిపారు. ఈ నెల 27 నుంచి 30 వరకు ఇష్టం వచ్చిన యూనివర్సిటీలలోని కాలేజీలకు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలన్నారు. వచ్చే నెల 4న పీజీ కోర్సుల్లో సీటు సాధించిన అభ్యర్థుల తొలి జాబితాను వెల్లడిస్తామని తెలిపారు. 50,000 పీజీ సీట్లకు 32,000 మంది మాత్రమే Registration చేసుకున్నట్లు పాండురంగారెడ్డి వెల్లడించారు. మొత్తానికి ఇదన్నమాట విషయము. మొత్తం తెలంగాణలో 50,000 P.G Seats ఉన్నాయి. దానికి క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమంది అంటే 60,000 క్వాలిఫై అయ్యారు. ఆ 60లోంచి 32,000 ఫస్ట్ ఫేజ్కి Registration చేసుకున్నారన్నమాట. ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఫస్ట్ ఫేజ్కి 32,000 మెంబర్ Registration చేసుకున్నారు. అంటే దాదాపు సగం మంది Registration చేసుకున్నారు. ఇంకా సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ కూడా ఉంటుంది. థర్డ్ ఫేజ్ కూడా Registration ఉంటుంది. సేమ్ సెకండ్ ఫేజ్కి కూడా ఇప్పుడు ఎట్లయితే ఉందో ఆన్లైన్ certificate verification, ఆ Registration ఉంటుంది అన్నమాట. సో ఇంకా మీరు ఎవరైనా ఫస్ట్ ఫేజ్లో Registration చేసుకోకపోతే సెకండ్ ఫేజ్లోనైనా మీరు Registration చేసుకోవచ్చు. అయితే వెబ్ ఆప్షన్ ఎట్లా ఇవ్వాలి, మనకు వచ్చిన ర్యాంక్కి ఏ యూనివర్సిటీకి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి, ఏ యూనివర్సిటీ ఫస్ట్ ఇవ్వాలి, ఏది సెకండ్ ఇవ్వాలి, సబ్ క్యాంపస్ బెటరా, యూనివర్సిటీ బెటరా, ఏ యూనివర్సిటీ బెటర్, ఇవన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటా. రేపు వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది కూడా క్లియర్ కట్గా మన యూట్యూబ్ ఛానల్లో ప్రీవియస్ వీడియో ఉంది. ఒకసారి అయితే మీరు మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా. And that's all for now. For further latest CPGET updates, stay tuned to our channel Science Feeds.